Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పది నిమిషాల్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే క్రిస్పీ అండ్ టేస్టీ అయిన స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పిల్లలు ఏదైనా స్నాక్ కావాలని అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఈ స్నాక్ను ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఇవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వీటిని ఒకసారి ప్రిపేర్ చేసుకొని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సింపుల్, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈ స్నాక్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి బొంబాయి రవ్వను వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వతో ఈ స్నాక్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది అరకప్పు మెజరింగ్ కప్ అండి. దీంతో రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వని మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన బొంబాయి రవ్వ మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త బరకగానే ఉంటుందండి. మిక్సీ పట్టిన బొంబాయి రవ్వని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వామ, హాఫ్ టీ స్పూన్ లేదంటే రుచికి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ను వేడి చేసి వేసుకోవాలి. ఆయిల్ను వేశాక ముందుగా స్పూన్తో ఒకసారి కలుపుకొని అది కొద్దిగా చల్లారాక చేత్తో కలుపుకోవాలి. పిండిని ప్రెస్ చేస్తే ఇలా షేప్ హోల్డ్ అవ్వాలండి. అలా అయితే మనం వేసిన నూనె కరెక్ట్గా సరిపోయినట్టు. ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేలా కలుపుకున్నాక నీళ్ళని కొద్దిగా వేడి చేసి వేడి నీళ్ళను పోసి పిండిని కలపాలండి. నీళ్ళను మరీ మరిగించాల్సిన అవసరం లేదండి. కొద్దిగా వేడి చేసి వేసి కలుపుకోవాలి. పిండిని గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలిపాక దీనిపైన మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి కొద్దిగా కారం, సాల్టు, వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, కొంచెం ఆమ్చూర్ పొడి వేసి కలుపుకోవాలి. ఇలా మసాలాను ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టి సూజీ స్టిక్స్ని ఫ్రై చేసి తీయగానే ఈ మసాలాను చల్లి సర్వ్ చేస్తే టేస్టీగా ఉంటుంది. వేడిగా ఉండగానే మసాలాను చల్లితే స్టిక్స్కి చక్కగా పడుతుంది. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే పిండి చక్కగా నాని ఉంటుందండి. ఈ పిండిని మరొకసారి కలుపుకొని మొత్తం పిండితో కానీ లేదంటే సగం పిండి ముద్దను తీసుకొని కొంచెం మందంగా ఉండేలా చపాతీని ఒత్తుకోవాలి. పిండిలో ఆయిల్ వేసి కలిపాం కాబట్టి పొడి పిండిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేయకుండా ఊరికే ఇలా ప్రిపేర్ చేసిన పీటకేమీ అంటుకోకుండా వస్తుందండి. పీటకు కానీ చపాతీ కర్రకు కానీ పిండి అంటుకున్నట్టుగా అనిపిస్తే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం మందంగా ఉండేలా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలండి. చపాతీని ప్రిపేర్ చేశాక మనకు నచ్చే షేప్లో ఇంకా సైజులో వీటిని ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ వీటిని స్టిక్స్లా ఉండేలా కొంచెం పొడుగ్గా కట్ చేసి తీసుకుంటున్నానండి. కావాలంటే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం మందంగా ఉండేలా చపాతీని ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒకే సైజులో ఉండేలా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఆయిల్కి సరిపడా సూజీ స్టిక్స్ను వేసి ఫ్రై చేసుకోవాలి. సూజీ స్టిక్స్ని ఆయిల్లో వేసి వేయగానే స్పూన్తో కలపకుండా అలా వదిలేస్తే అవి కాస్త వేగాక ఇలా ఆయిల్లో పైకి తేలుతాయండి. ఇవి ఇలా ఆయిల్లో పైకి తేలాక మరొక వైపు తిప్పి ఫ్రై చేయాలి. రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేస్తే ఇవి క్రిస్పీగా అవుతాయండి. ఇవి బాగా వేగి ఇలా రంగు మారాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్రిపేర్ చేసిన అన్ని స్టిక్స్ని ఇలాగే ఆయిల్లో వేసి రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని ఫ్రై చేసి తీయగానే వేడి మీద మసాలా పొడిని చల్లితే చక్కగా పడుతుందండి.
సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ మసాలా suji sticks క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. రవ్వతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ స్నాక్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఇంకా వీటిని ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి. టీ టైం స్నాక్గా ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.